నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కలుగొట్ల గ్రామంలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. ఈ దాడిలో మొత్తం ఆరుగురు వైసీపీ నాయకులు తీవ్రంగా గాయపడ్డారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వర్గీయులు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వర్గీయుల మధ్య ఈ ఘర్షణ జరిగింది. కత్తులు కర్రలతో విరుచుకుపడ్డ మంత్రి అనుచరుల దాడిలో కాటసాని వర్గానికి చెందిన బ్రహ్మం సుధాకర్ రెడ్డి, గుర్రప్ప, శ్రీను సహా మరో ఇద్దరు, మొత్తంగా ఆరుగురు గాయపడ్డారు. తీవ్ర గాయాల పాలైన వైసీపీ నాయకులను చికిత్స నిమిత్తం కోవెలకుంట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. దాడి విషయం తెలుసుకున్న బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వెంటనే కోవెలకుంట ప్రభుత్వాసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు.
కామెంట్ చేస్తున్నారు సార్, వైఎస్ఆర్ వాళ్ళకి పడాలా, వైఎస్ఆర్ వాళ్ళకి పడాలా కామెంట్ చేస్తున్నారు. ఆడేళ్ళ అనేది వైఎస్ఆర్ వాళ్ళకి ఏంటి పడతాయి, ఏమన్నారని పడతాయి సార్? ఉండదాలారా మమ్మల్ని బొచ్చు కూడా వీకలేరు, మీరు ఎంటిక కూడా వీకలేరు అని మాట్లాడుతున్నారు వాళ్ళు. వెంకటేష్ గారు మాట్లాడేది ఈ మాటలు మాట్లాడేది. వాటిని మేము తలుచుకుంటే పైకి ఊరేగి కూడా ఎక్కనియ్యరు సార్. మేము అనుకోలే కొట్టలేదని, అందుకని వాళ్ళు తిరుగుతున్నారు.
మన రాజకీయం ఉన్నప్పుడు అది బాగానే అది.
కొట్టేవాళ్ళంటే ఎప్పుడో కొట్టిందాం, మేము ఇట్లా కొట్టే మనుషులం కాదు మనం.